Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చామదుంపల్లో ఎండురొయ్యలు వేసి పులుసు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మీరు చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం వచ్చేసి అర కేజీ చామదుంపలు తీసుకున్నాను, 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, కొంచెం చింతపండు, అలాగే ఎండురొయ్యలు కడిగేసి నానబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. టమాటా ఒకటి, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర సన్నగా ఇలాగా తరిగేసి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చికి అయితే ఇలాగా మధ్యకి చీల్చి పెట్టేసుకున్నాను. అంటే పులుపుదనాన్ని చక్కగా అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చామదుంపల్ని ఉడకబెట్టేసి పెద్దగా ఉంటే కనుక ముక్కలుగా కట్ చేసుకోండి, లేకపోతే అలాగే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం వచ్చేసి ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల పెద్ద టేబుల్ స్పూన్తో వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ అనేది పులుసు కదా, కొంచెం ఆయిల్ ఉప్పు కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి నేను మీకు చూపిస్తున్న టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇచ్చేసేసుకున్నాను. ఇప్పుడు ఎండు రొయ్యల్ని కూడా క్లీన్గా కడిగేసి దీనిలో వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి సాల్ట్ 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఎందుకంటే దీనిలో నేను చింతపండు పులుసు వేస్తాను కాబట్టి అంత ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసేసి అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. పసుపు ఉప్పు వేయడం వల్ల కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది కదా ఉల్లిపాయ అనేది. అలాగే ఆ ఎండు రొయ్యలు కూడా పసుపు ఉప్పుని చక్కగా లాక్కొని ఉప్పు ఉప్పుగా కారం కారంగా చాలా బాగుంటాయి. అందుకనేసి ముందుగానే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యి బాగా కుక్ అవుతుంది కదా, అప్పుడు పులుపుదనాన్ని బాగా లాక్కుంటుంది. అందుకనేసి దీన్ని కూడా వేసేసుకున్నాను. మూత పెట్టేసి కాసేపు ఒకసారి మళ్ళీ మూతను తీసి మనం కలుపుకుందాము. ఎందుకంటే మధ్య మధ్యలో ఉల్లిపాయలు కలపకపోతే మాడిపోతాయి కదా. ఉల్లిపాయలు మగ్గిపోయాయి ఫ్రెండ్స్. తర్వాత నేను వచ్చేసి టమాటాని కూడా దీనిలోనే యాడ్ చేసేసుకుంటున్నాను. టమాటాని కూడా చక్కగా మనము ప్లేట్ పెట్టేసి మగ్గనిచ్చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కలిపేసుకున్న తర్వాత నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పైనుంచి కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. వేసి మూత పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత తీసేసి ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం కారాన్ని యాడ్ చేసేసుకుందాము. కారం వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఎందుకంటే మనం చింతపండు పులుసు పోస్తున్నాం కదా, బాగుంటుంది. కారం కారంగా కొంచెం పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి కారాన్ని కొంచెం ఎక్కువే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువగా, తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా ఉంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకనేసి కొంచెం కారాన్ని ఎక్కువే యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలో ఒక పావు గ్లాస్ అంత వాటర్ని వేస్తున్నాను.
వాటర్ని వేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కొంచెం కుక్ అవనిచ్చేసుకుందాము. కొంచెం ఆనియన్ ఏమైనా ఇదవ్వకపోతే కనుక మనకి కుక్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇలా వాటర్లోంచి ఎసరు వచ్చాయి కదా, ఇప్పుడు మనము దీనిలో ఉడకబెట్టిన చామదుంపల్ని వేసేసుకుంటున్నాను. దీన్ని నేను కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్స్ వేసాను ఫ్రెండ్స్. మనకి చామదుంపలు ఒక్కొక్క దుంప బాగుంటుంది, ఒక్కొక్క దుంప బాగోదు కదా, చెప్పలేం కదా, అందుకనేసి కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చేలాగా పెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్లోని ప్రెజర్ కొంచెం పోయేలాగా కొంచెం స్పూన్ తోటి అలా మధ్య మధ్యలో కొంచెం పైకి లేపుతూ అలాగా ప్రెజర్ మొత్తం పోయేలాగా చేసుకున్నాను ఫ్రెండ్స్.
లేకపోతే ఒక్కొక్క దుంప మరీ గుజ్జు అయిపోయినట్టు అనిపిస్తుంది. కానీ మనం ఇలా పులుసులో వేస్తే కనుక అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో నేను చింతపండు పులుసుని కూడా వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్ చింతపండు పులుసుని. ఒక్కొక్కళ్ళు పులుపు ఎక్కువగా తింటారు, ఒక్కొక్కళ్ళు తక్కువగా తింటారు, ఒక్కొక్కళ్ళు మీడియంగా తింటారు కదా, అందుకనేసి మీ రుచికి సరిపడినంత ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఇలాగ నేను చింతపండు పులుసునంతా పోసేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుంటే మనకి బాగుంటుంది. ఇక ఒకసారి నేను ఉప్పు చెక్ చేసుకుంటున్నాను, సరిపోయింది నాకు. కొంచెం నేను పైనుంచి కొత్తిమీరని వేసుకుంటున్నాను. అలాగే దీనిలో కొంచెం కరివేపాకుని కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకులోని ఫ్లేవరు టేస్ట్ని బాగా ఇస్తుంది అనమాట పులుసులో కరివేపాకు వేసుకుంటే. అందుకనేసి స్టార్టింగ్లో కాకుండా ఇలాగా మధ్యలో వేసుకున్నాను. మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని ఒక పావు టేబుల్ స్పూన్ అంతా వేస్తున్నాను. ఇది పులుపుదనాన్ని అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ అనేది కొంచెం చాలా బాగుంటుంది, అందుకనేసి నేను దీనిలో యాడ్ చేసుకున్నాను జీలకర్ర పౌడర్ని. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంకొంచెం చల్లారాక ఇంకా చిక్కబడిపోతుంది. ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే
చామదుంపలు ఎండ్రాయిల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.